వైసీపీ అభ్యర్థుల ఎంపిక తుది దశకు చేరుకుంది. సుమారు 50 నుండి 60 స్థానాల్లో కొత్త ఇన్ఛార్జ్లను నియమించబోతున్నారు. కొందరి స్థానాల్ని మార్చారు, మరికొందరికైతే అసలు సీటే లేదంటున్నారు. జనవరి 1 లోపు జాబితా ప్రకటించేలా కసరత్తు చేస్తున్నారు. పెన్షన్ల పెంపు కార్యక్రమంలో కొత్త ఇన్ఛార్జ్లని నియమించబోతున్నారు. మొత్తానికి తుది దశకు చేరుకుంది వైసీపీ అభ్యర్థుల ఎంపిక. సుమారు 50 నుండి 60 స్థానాల్లో కొత్త ఇన్ఛార్జ్లను నియమించబోతున్నారు. కొందరి స్థానాల్ని మార్చారు, మరికొందరికైతే అసలు సీటే లేదు అన్నారు. జనవరి 1 లోపు జాబితా ప్రకటించేలా కసరత్తు చేస్తున్నారు. పెన్షన్ల పెంపు కార్యక్రమంలో కొత్త ఇన్ఛార్జ్లను నియమిస్తున్నారు.